నమస్కారం అండి. Bhakti Online యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. శ్రీరామ నవమి రోజున ఈ ఐదు విధులు తప్పకుండా పాటించాలి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో కేవలం ఈ ఐదు విధులు పాటిస్తారో వారికి ఆ కోదండరాముని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇప్పుడు ఉన్న ఈ బిజీ లైఫ్లో చాలామంది పూజకు ఎక్కువ సమయం కేటాయించలేరు. అలాంటి వారు శ్రీరామనవమి రోజున ఈ ఐదు విధులు తప్పక పాటించండి. ముందుగా శ్రీరామనవమి రోజున శ్రీరాముడు పట్టాభిషిక్తుడై ఉన్న ఫోటోని తెచ్చి ఇంట్లో పూజించాలి. ఇంటిలో కోదండం పట్టుకొని ఉన్న రాముని ఫోటో ఉంటే చాలా మంచిది. కోదండం పట్టుకొని ఉన్న రాముని ఫోటో ఇంట్లో ఉంటే వారికి ఎలాంటి కష్టాలు దరిచేరవట. అలాంటిది నవమి రోజున కోదండం పట్టుకొని ఉన్న రాముని పట్టాభిషేకం ఫోటోకి పూజ చేస్తే చాలా మంచిది. ఇక రెండవది, నవమి రోజున రామునికి ఏ తైలంతో దీపం వెలిగించాలి? మీకు శక్తి ఉంటే, అంటే మీకు దొరికితే ఆవు నెయ్యిని వాడండి, లేకపోతే చక్కగా కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. ఇక రాములు వారికి ఏ రంగు పుష్పాలంటే ఇష్టం? శ్రీరాములు వారికి కేసరి రంగు అంటే ఆరెంజ్ కలర్ పుష్పాలంటే చాలా ఇష్టం. అవి మందార పువ్వులు కావచ్చు, లేక కనకాంబరాలు. మీకు దొరికిన కేసరి రంగు పుష్పాలను సమర్పించండి. ఇక నైవేద్యం మనందరికీ తెలిసిందే. శ్రీరామునికి బెల్లం మిరియాలు కలిపిన పానకం అంటే ఇష్టం, అలానే వడపప్పు అంటే చాలా ఇష్టం. ఆ రోజున ఈ రెండింటిని మనం తప్పకుండా సమర్పణ చేయాలి. ఇక పళ్ళు, తాంబూలంలో రెండు కమలాలు లేదా అరటి పళ్ళను ఉంచి స్వామికి ఆ రోజు సమర్పించాలి. మనం ఎలాగూ కొబ్బరికాయ ఆ రోజు కొడతాం. ఇక ఆఖరుగా ముఖ్యమైనది ఆ రోజు ఇవ్వవలసిన దానం. ఆ రోజు ఎవరైనా ముగ్గురుకు విసునుకర్రను దానంగా ఇస్తే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయట. తప్పకుండా మీకు అనుకూలమైతే మూడు విసునుకర్రలను ఆ రోజు దానం ఇవ్వండి. ప్లాస్టిక్ కాదండి. ఈ ఐదు విధులు ఆ రోజు తప్పకుండా పాటించండి. అలానే మీకు శక్తి ఉంటే ఏదైనా rama మందిరంలో కొంచెం బెల్లం మిరియాలు దానంగా కూడా ఇవ్వండి. మీకు ఎటువంటి దోషాలున్నా అవి తొలగిపోతాయి. మరికొన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. నమస్కారం.